నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయల నిధులతో నిర్మాణం పూర్తి చేసిన రెండు వరుసల సీసీ రోడ్డును రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి, నంద్యాల శాసనసభ్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు ఘనంగా ప్రారంభించారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు రిబ్బన్ కట్ చేసి పద్మావతి నగర్ రోడ్డును ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ నంద్యాల అభివృద్ధి టీడీపీ ప్రభుత్వ హయాంలోనే సాధ్యమని స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ కేవలం ఒక సంవత్సరం లోపలే పద్మావతి నగర్ రోడ్డు నిర్మాణాన్ని ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయల నిధులతో పూర్తి చేయగలిగామని తెలిపారు.
తీసారా బాబు. ఇక్కడ సాయి భరతు ఎన్నికరా సాయి.
కుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విఘ్నేశ్వరం స్మరామి. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల.
ఈరోజు లా మినిస్టర్ ఫరూకన్న గారికి ఫరూకన్న గారికి కమిషనర్ గారికి, ఆర్టీఓ గారికి, మున్సిపల్ స్టాఫ్ మొత్తానికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు షాపులు ఇబ్బంది పడకుండా ఒక్కొక్కరికి ఒక నెలకు మూడు లక్షల రూపాయలు లాస్ అవుతారు అనే ఉద్దేశంగా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఉద్దేశంగా ఐదు వందల యాభై మీటర్లను కోటి నలభై లక్షల పని ఒక నెలలో కంప్లీట్ చేసి దానికి పూర్తిగా ఫరూక్ సారు ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేయడము, చందనము ఎంబడి అయిపోవాలా, షాపులు ఇబ్బంది పడకు షాపులు కూడా సహకరించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పద్మావతి నగర్లో దాదాపుగా ఐదు వందల యాభై మీటర్లు, గతంలో కూడా ఐదు వందల యాభై మీటర్లు వేసినారు. మరి గతంలో ఎన్ని రోజులు వేసినారో నేను చెప్పాల్సిన అవసరం లే. ఇన్కంప్లీట్ చేసేయడం జరిగింది, సగం వేసి మానేసినారు.
అట్లయితే కాదని చెప్పి మేము వచ్చిన తర్వాత ఈ రోడ్డు కంప్లీట్ చేయాలా, పద్మావతి నగర్ నుంచి పద్మావతి నగర్ టు పద్మావతి నగర్ అంటే మున్సిపల్ ఆఫీస్ దాకా రావాలా పద్మావతి నగర్ రోడ్ అని చెప్పి అనుకున్నాము. వాళ్ళు గతంలో చేసినారు, మిగిలింది మిగిలిందంతా మళ్ళీ మధ్యలో చేశాం. ఈ వర్షాకాలం వచ్చింది. నేను ఎందుకంటే వ్యాపారస్తులు కూడా దెబ్బతినకూడదు. ఇటు ఇటున్నప్పుడు కూడా వ్యాపారస్తులు ఫోన్ చేసేవాళ్ళు, అటు చేసేటప్పుడు వ్యాపారస్తులు ఫోన్ చేసేవాళ్ళు, సార్ మాకు అప్పుడు రంజాన్ లోపల క్లోజ్ క్లోజ్ చేద్దాం అనుకుంటే కొంచెం లేట్ అయింది, ఇటు పక్క లేట్ అయింది. కానీ అటుపక్క ఇరవై ఐదు రోజుల్లో ఇరవై ఎనిమిది రోజులు చేసాం. ఇమీడియట్లు అయిపోవాలని చెప్పి రోజు కూడా పాపం నాకు వ్యాపారస్తులు ఫోన్ చేస్తారు, business దెబ్బతింది సార్, ఓ షాప్కు రెండు లక్షలు మూడు లక్షలు అడుగులు ఇస్తా ఉన్నాము, మళ్ళీ ఇంతమంది జీతాలు ఇవ్వాలా, చాలా ఇబ్బందికరంగా ఉంది, తొందర చేస్తే బాగుంటుంది. రోజు ఫోన్ చేసేవాడిని కాంట్రాక్టర్. ఫోన్ చేసి చెప్తే నేను నేను కూడా అవరేజ్ చేసేసాను, ఎవరు ఆ కాంట్రాక్టర్ తెప్పించి ప్రతిరోజు కూడా ఆ వర్క్ ఇమీడియట్ చేస్తే వర్షాకాలం కాబట్టి రోజు వర్షం పడుతుంది. అది ఏదేమైనా సరే కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజలకు కూడా క్లియర్ చేశాం, దారి కూడా బ్రహ్మాండంగా చేశాం. కాబట్టి నంద్యాలలో ఉన్న సిమెంట్ రోడ్డు అన్ని మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వేసాం మొత్తం. ఆ ప్రభుత్వంలో ఏమి వేసినారో నాకైతే ఐడియా లేదు, కానీ ఉండే రోడ్లన్నీ బై ఎలక్షన్లో ఎక్కడి దాకా వేసాము, ఫ్లైఓవర్ కాడ నుంచి గవర్నమెంట్ కాలేజ్ కాడ నుంచి ఆంజనేయ స్వామి గుడి దాకా వేసాము. అదేవిధంగా రెండు వేల ఒకటి మున్సిపల్ మినిస్టర్ కొన్నప్పుడు సీసీ రోడ్డు పాతది బాగలేదు కాబట్టి మళ్ళీ దాని మీద ఫస్ట్ సిమెంట్ రోడ్ అదే నంద్యాలలో, అది ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఐదులో వేసినారు. ఆ సీసీ రోడ్డు మీద మళ్ళీ సీసీ రోడ్ వేయించాం గాంధీ చౌక్ వరకు. మళ్ళీ ఇటుపక్క బైర్మల్ స్ట్రీట్ కూడా అదే పరిస్థితిని ఆడ వేయించాం. మరి ఇక మహాత్మా గాంధీ గారి విగ్రహం కాడ నుంచి చూసుకోండి మొత్తం ఎక్కడి దాకా వేసాము, నూనెపల్లి దాకా, అంటే మన ఎక్కేదాకా వేసాము ముందు, ఆరు దాకా సీసీ రోడ్ వేసాం. ఆడ నుంచి అప్పు ఉంది కాబట్టి నీళ్ళు నీళ్ళు నిలవడం అని చెప్పి అది వేయలేదు. మిగతావన్నీ ఏమున్నాయో మన సీసీ రోడ్డు అన్నీ వేసాము. సీసీ రోడ్డు కాన్సెప్ట్ మంది, ఎందుకంటే పర్మనెంట్గా ఉంటాయి. ఈ డాంబర్ రోడ్ అంటే దారి రోడ్డు వేసామంటే ఒక్క రాయి లేచిపోయిందంటే అన్నీ లేచిపోతాయి. కాబట్టి సంజీవ్ నగర్ టు శ్రీనివాస నగర్ కూడా అయిపోతుంది. దాన్ని కూడా టెండర్లు పిలుస్తున్నారు, మొన్ననే అయిపోవాల్సింది. కొంచెం మా మున్సిపాలిటీ వాళ్ళు ఇవి పైప్ లైన్స్, తర్వాత మ్యాన్ హోల్స్ ఇవన్నీ ఉన్నాయి, అవి చూసుకున్న తర్వాత వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల డిలే అయింది. కాబట్టి అది ఇది మొదలై అది రెండు అయితే సార్ బాగుంటుందని దాన్ని ఆపినా అప్పుడు ఏమంటే దాన్ని కూడా అయిపోయింది. ఇప్పుడు ఇక మాట్లాడాను నేను ఆర్ఎన్బిసి ఈ గారితో, సార్ మేము ఇమీడియట్లీ మొదలు పెడతాం దాన్ని కూడా అని. అప్పుడు అది కూడా కంప్లీట్ చేస్తాము ఈ సంవత్సరంలో. మళ్ళీ.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.